దేవుని స్తోత్రాలు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రియ బిడ్డలారా, ఈ సమయంలో ప్రభు పేరిట మీకు వందనాలు, శుభాలు తెలియచేస్తున్నా. ఈ రీతిగా మీ ఎదుటకు రావడానికి ప్రభు మహత్తరమైన కృపను మీ యెడల నా యెడల విస్తరింపజేసి ఉన్నాడని నేను నమ్ముతున్నాను. చూడండి, ఒక మాటను చదువుకొని ప్రభు నామంలో మనం ముందుకు కొనసాగదాం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం నాలుగో వచనం. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అని రాయబడి ఉంది. ప్రేమ అన్నిటికంటే ప్రధానమైనటువంటి ఆజ్ఞ. అటువంటి ఆజ్ఞలోనే వాళ్ళు తప్పిపోయారు. మరి ఎందుకని మనం గమనిస్తే అభ్యంతరం. ఎవరైతే అభ్యంతర పడతారో వారు ప్రేమలో తప్పిపోయేవారుగా ఉన్నారు. ప్రేమలో తప్పిపోయినారంటే ప్రేమ ఉంది కానీ ప్రారంభంలో ఉన్న ప్రేమ లేదనమాట. ఈ ప్రేమలో కానీ మనం కానీ తప్పిపోతే మనలో అభ్యంతరాలు ఉంటాయన్నమాట. పరిశుద్ధుడైన పౌలు చెప్పిన విషయాలు కూడా వారు దూరమయ్యారు. ఒకటి అభ్యంతరపడ్డారు, రెండవది పౌలు చెప్పిన మాటలకు విషయాలను వారు దూరమయ్యారు. అందుకు ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభు చెప్తున్నారు, ఈ తప్పును నీ మీద ఒకటి మోపాల్సి వస్తుంది, నువ్వు వెంటనే దాన్ని సరిచేసుకొని ఆ మొదట ఉండిన ప్రేమ నీలో ఉండేటట్టు చూసుకోమని చెప్తున్నారు. అసలు నువ్వు దేవునికే దూరం అయిపోతావు, సంఘానికే దూరం అయిపోతావు, విలువైన వాటిని అన్నింటినీ పోగొట్టుకుంటావు. ఏ మంచి సహోదరుడితో కూడా నువ్వు కలిసి ఉండలేవు. నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. ఏమైనా అర్థం అవుతుందంటే, ఈ సంఘంలో ఉండి వేరే సంఘంలోకి, వేరే సంఘంలో నుంచి ఇంకొక సంఘంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వారు ఎందుకు వెళ్తున్నారు అనేది నాకు అర్థమయ్యేది కాదు. ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు ప్రేమ లేకపోతే ఇవి జరుగుతుందా నాకు అర్థమయ్యింది. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఒక సమాధానం దొరికింది. ఆ సంఘంలో నుంచి ఈ సంఘంలోకి, ఇంకొక సంఘంలోకి, ఇంకొక సంఘంలో, చాలామంది సంఘాలన్నీ తిరుగుతూ ఉంటారు, అన్ని చర్చెస్ తిరుగుతూ ఉంటారు.
సేవకుల మీద నిందలు మోపుతుంటారు, సేవకుల మీద అబద్ధాలు చెప్తా ఉంటారు. ఆ చర్చి బాగలేదు, ఈ సేవకుడు బాగలేదు, ఆ క్రమం బాగలేదు అని అంటూ ఉంటారు. కానీ అసలు రహస్యం ఏంటంటే వీరిలో ప్రేమ లేదు. అంటే వీరు రక్షించబడినప్పుడు ఉన్నటువంటి ప్రారంభ ప్రేమ వీళ్ళలో లేదు కనుకనే ఆ ప్రేమ వాళ్ళలో లేనందువల్ల వాళ్ళలో అభ్యంతరాలు వచ్చాయి. అభ్యంతరాలు వచ్చుటను బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? విలువైన వాటిని పోగొట్టుకుంటున్నారు. విలువైన వాటిని, గొప్ప గొప్ప వాటిని అన్నింటిని పోగొట్టుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు? సంఘంలో ఉండలేకున్నారు. వాళ్ళు వాళ్ళు ఎంత నిలదొక్కోవాలనుకున్నా వాళ్ళు నిలవలేకున్నారు. సేవకుడు ఎంత నిలబెట్టాలనుకున్నా వాళ్ళు నిలబడలేకున్నారు. తర్వాత దేవుడితో ఉన్న సాంగత్యం కూడా, సహవాసం కూడా కోల్పోతారు. సహోదరులతో ఉన్న సాంగత్యం, సహవాసం కూడా కోల్పోతారు. ప్రేమ లేకపోవడం వల్ల ఇన్ని కార్యాలు ఉన్నాయా? ఇంత పెద్ద నష్టం ఉందా? అవును ప్రియ సహోదరి సహోదరుడు, నేను గ్రీకు ట్రాన్స్లేషన్లో చూసినప్పుడు ఈ విషయాలు తెలిసి ఇవి నాకు చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా మీకు ఉపయోగంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను నమ్ముతున్నాను. కాబట్టి నువ్వు మొదట నీకుండే ప్రేమను ఈరోజు కావాలని ప్రార్థన చేయి. అందుకే ఏదైనా బై మిస్టేక్స్ ఉంటే దేవుడి దగ్గర ఒప్పుకో, క్షమించమని అడుగు. నాకు మొదట ప్రభువా, మొట్టమొదట నేను రక్షించబడినప్పుడు, నీ సువార్త విన్నప్పుడు, నేను మారు మనసు పొందినప్పుడు, నేను బాప్తిసం పొందినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు ఎటువంటి ఆనందం, సంతోషం, ఆ ప్రేమ ఉందో అది మరలా నాలో నూతనంగా పుట్టించమని దావీదులాగా ప్రార్థన చేయి. దేవుడు పెద్ద అనర్థాలు నీ జీవితంలో జరగకుండా దేవుడు సహాయం చేసి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.